కృష్ణా జిల్లా ఉయ్యూరులో మున్సిపల్ చైర్మన్ వల్లభనేని సత్యనారాయణ నాని జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఉదయం నుంచే అభిమానులు ఆయన నివాసం వద్దకు వచ్చి శుభాకాంక్షలు తెలిపారు. టౌన్ మరియు మండలంలో అనేక చోట్ల కేక్ కటింగ్లు నిర్వహించారు.
ప్రదీప్,
స్థానిక మున్సిపల్ కార్యాలయంలో సాయంత్రం 6 గంటలకు చైర్మన్ నాని పారిశుద్ధ్య కార్మికులకు అల్పాహార విందు ఏర్పాటు చేసి వారికి నూతన వస్త్రాలు బహుకరించారు. కష్టపడి పిల్లలను బాగా చదివించాలని, చెడు వ్యసనాలకు బానిసవ్వకుండా ఆర్థికంగా ఎదగాలని, పిల్లలు మనకన్నా ఉన్నతమైన స్థానంలో ఉండాలని సందేశం ఇచ్చారు. కష్టపడి పిల్లలను బాగా చదివించాలని, చెడు వ్యసనాలకు బానిసవ్వకుండా ఆర్థికంగా ఎదగాలని, పిల్లలు మనకన్నా ఉన్నతమైన స్థానంలో ఉండాలని సందేశం ఇచ్చారు. ఉయ్యూరు మార్కెట్ సెంటర్లో పారుపూడి సుబ్బారావు యూత్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున బాణసంచ కాల్చి 1000 మంది పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ప్రదీప్ ఎక్కడయ్యా? ఏ ప్రదీప్, ప్రదీప్.